Audio Jungle. Audio Jungle.
మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ Government Health Medical and Family Welfare డిపార్ట్మెంట్లో చిత్తూరు డిస్టిక్ సంబంధించిన డ్రగ్ ఎడిక్షన్ సెంటర్ నందు వివిధ రకాల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషను విడుదల చేశారు. సో ఈ నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక విజ్ఞప్తి, మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీరు నోటిఫికేషన్ అందుకుంటారు. సో ఇక విషయానికి వచ్చేసరికి చూస్తే గనక ఇది చిత్తూరు జిల్లాకు సంబంధించిన నోటిఫికేషను. సో మనకి ఇక్కడ చూస్తే కనుక పోస్టుల గురించి సంబంధించిన వివరాలు మీకు తెలియజేస్తాను. సో మొట్టమొదటిగా పోస్ట్ వచ్చేసరికి Medical officer, psychiatrist medical officer. ఈ పోస్ట్కి ఎంబీబీఎస్ డిగ్రీ ఉండాలి. సో జీతం వచ్చేసరికి 60,000, ఒక పోస్ట్ ఉందన్నమాట ఇది. తర్వాత Project coordinator cum counsellor post అనమాట. సో ఇది ఒక పోస్ట్ ఉంది. జీతం వచ్చేసరికి 25,000. సో క్వాలిఫికేషన్ వచ్చేసరికి గ్రాడ్యుయేషన్ చేసిన వాడు ఎవరైనా సరే అర్హులు అనమాట. తర్వాత పోస్ట్కి వచ్చేసరికి డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టు. దీనికి కూడా క్వాలిఫికేషన్ వచ్చేసరికి డిగ్రీ ఉండాలి. Diploma in computer application, DCA, PGDCA చేసిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. జీతం వచ్చేసరికి 12,000, ఒక పోస్టు ఉన్నదన్నమాట. ఇక తర్వాత పోస్ట్ వచ్చేసరికి పీర్ ఎడ్యుకేటర్ పోస్టు. ఇది చూస్తే కనుక మనకి జీతం వచ్చేసరికి 10,000, ఒక పోస్ట్ ఉందన్నమాట. సో దీనికి సంబంధించిన అర్హతకు వచ్చేసరికి కొంచెం చదువుకున్న వారు ఎవరైనా సరే ఈ పోస్ట్కి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక తర్వాత పోస్ట్ వచ్చేసరికి మనకి చౌకీదార్, ఏడో తరగతి పాస్ అయిన వాళ్ళు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. జీతం వచ్చేసరికి 9,000, ఒక పోస్ట్ ఉందన్నమాట. తర్వాతది హౌస్ కీపింగ్ వర్కర్ ఇది కూడా సెవెంత్ క్లాస్ పాస్ అయి ఉండాలా. 9,000 జీతం, రెండు పోస్టులు ఉన్నాయన్నమాట. చివరిగా యోగా థెరపిస్ట్ లేదా డ్యాన్స్, మ్యూజిక్, ఆర్ట్ టీచర్ అనమాట. సో ఇది 5,000 జీతం. ఎవరైనా సరే అట్లీస్ట్ 3 సంవత్సరాల అనుభవం ఉండాలి అని ఇక్కడ ఇవ్వటం జరిగిందనమాట. సో ఇందులో మనం చూస్తే కనుక వెయిటేజ్ మార్కులను చూడండి. ఎవరైతే వారి యొక్క అర్హతలో నిర్దేశించిన అర్హతలో 90% మార్కులు ఆ విధంగా ఇస్తారనమాట. తర్వాత weightage age, number of since passing qualification examination అప్పటి నుండి, అంటే అర్హత గల పరీక్ష ఎప్పటి నుండి పాస్ అయ్యారు ఏంటనేది దానికి వెయిటేజ్ ఇస్తారనమాట. ఆ విధంగా చేయాల్సి ఉంటుందన్నమాట. దరఖాస్తు ఫీజు విషయానికి వచ్చేసరికి ఓసీ అభ్యర్థులకి 300 రూపాయలు, బీసీ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి 200 రూపాయలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి 100 రూపాయలు డీడీ తీయాల్సి ఉంటుందన్నమాట. ఆ DD address MR hospital development society, district headquarters, Chittoor, ఇది అడ్రస్ అనమాట. సో నేను చూపించిన అడ్రస్ పేరు మీద మీరు డీడీ తీయాల్సి ఉంటుంది. ఇక ఇంపార్టెంట్ డేట్స్ గురించి చూస్తే 1-9-2025న నోటిఫికేషన్ విడుదల చేస్తున్నారు. దరఖాస్తులు సబ్మిట్ చేయడానికి 1-9-2025 నుండి 16-9-2025 వరకు దరఖాస్తులు తీసుకుంటారు. అలాగే స్క్రూటినీ 22-9-25న పూర్తి చేస్తారు. ప్రొవిజనల్ మెరిట్ లిస్టు 25వ తేదీన ఇస్తారు. సో మళ్ళా దాని మీద ఏమైనా గ్రీవెన్సెస్ వస్తే 25వ తేదీ నుండి 3వ తేదీ వరకు తీసుకుని ఫైనల్ మెరిట్ లిస్టు అక్టోబరు 8వ తేదీన డిస్ప్లే చేస్తారనమాట. ఈ మెరిట్ లిస్ట్ మీద కూడా ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే కనుక 9 నుండి 10వ తేదీ వరకు తీసుకుంటారు. రివైజ్డ్ ఫైనల్ మెరిట్ లిస్టు 16-10-2025న ఫైనల్ మెరిట్ లిస్టు ఇస్తారనమాట. అయితే అభ్యర్థులు దరఖాస్తు చేసుకునే విధానం వచ్చేసరికి ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సో రిజిస్టర్ పోస్ట్ విత్ ఎక్నాలజ్మెంట్తో లేదా కౌంటర్ దగ్గర ఎక్కడ ఉన్నది ఈ అడ్రస్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేసిన వారు దానికి సంబంధించిన ఎక్నాలజ్మెంట్ కూడా తీసుకోవాలని ఇక్కడ నోటిఫికేషన్లో చెప్పడం జరిగిందనమాట. ఈ విధంగా దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తుకు కావాల్సిన వివరాలు ఏమన్నీ కూడా మన వెబ్సైట్ నందు ఉన్నాయి, ఒకసారి పరిశీలించండి. మీకు ఈ నోటిఫికేషన్ మీద ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you.